నెల్లూరు జిల్లా రూరల్ మండలంలోని ములుముడి గ్రామంలో శ్రీ హజరత్ దావూద్ షా వలీ బాబా శ్రీ హజరత్ వహీదమ్మ దర్గాలో ముజావర్ షేక్ జాన్ బాషా ఆధ్వర్యంలో బాబాకు 5వ చిన్నగంధ మహోత్సవం బుధవారం రోజున వైభవంగా జరిగింది. సందర్భంగా ముజావర్ చాన్ బాషా మాట్లాడుతూ పలు జిల్లాల నుంచి పలు సమస్యలతో భక్తులు బాబాను అమ్మవారిని దర్శించుటకు వచ్చి దర్గాలో వాళ్ళ సమస్యలను మొరపెట్టుకోవడం, కొద్ది కాలంలోనే పరిష్కార మార్గం దొరకడం బాబా అమ్మవారికి ప్రియ భక్తులుగా మారుతున్నారని, దర్గాలో జరిగే ప్రతి శుభకార్యానికి అమావాస్య ఘడియల్లో భారీగా భక్తులు దర్గాకు తరలి రావడం చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తూ దర్గాలో జరిగే భక్తి కార్యక్రమాలకు నేనున్నానంటూ ముందుండి నడిపిస్తూ సహకరిస్తున్న దాతలకు ప్రత్యేక కృతజ్ఞతలను తెలిపారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించి సాంప్రదాయాలు ప్రసాదాలను అందజేసి ఇక సాంప్రదాయబద్ధంగా ప్రత్యేక ప్రార్థనలతో పూజించి బాబా గంధాన్ని భక్తులకు పంపిణీ చేస్తారు. ఈ కార్యక్రమంలో ఆంధ్ర రాష్ట్రంలోని పలు జిల్లాల భక్తులు, స్థానిక ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ములుముడి దర్గా శ్రీ హజరత్ దావూద్ షాలీ బాబా వహీదమ్మ దర్గా 5వ గంధం ఉత్సవం. మా దర్గాలో 2 గంధం మహోత్సవాలు జరుగుతాయి. ఒకటి వహీదమ్మ గంధం, అది ఊరు మొత్తం కలిసి చేసే గంధం. ఇది దావూద్ షాలీ బాబా గంధం. ఇక్కడ దర్గా వరకు జరుపుకుంటాము. నేను పీఠాధిపతిని. నా పేరు షేక్ హజరత్ చాంద్ బాషా హుసేని ఖాద్రీ సర్వరి. ఇక్కడ ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం ఉంటుంది. బాగలేని వాళ్ళకు ఒళ్ళు బాగయింది. దూర ప్రాంతాల నుంచి ఇక్కడ ప్రజలు వస్తారు. అనేక సమస్యలు పరిష్కారాలు అవుతున్నాయి, ఇంకా అవుతున్నాయి. చాలామంది భక్తులు వచ్చిపోతూ ఉంటారు. ఈ దర్గాలో ప్రత్యేకత ఏమిటంటే దర్గాలో ప్రతి ఒక్కరు బాగలేని వాళ్ళు వీళ్ళు వీళ్ళు వస్తారు. అందరికీ సమస్యలు పరిష్కారం అవుతుంది. ఇక్కడ దూర ప్రాంతాల నుంచి ప్రజలు వస్తారు. ఈ దర్గా గురించి చిన్న చిన్న ఇప్పుడు జనాభా పెరుగుతూ ఉన్నారు. ఇంతకుముందు ఎన్నో సమస్యలతో వచ్చేవాళ్ళు ఇక్కడికి బాగా చేసుకుని ఉండి వెళ్ళేవారు. దూర ప్రాంతాల నుంచి ఇక్కడ దర్గాకి వస్తున్నారు. చిన్న గంధం ఇది. మా దర్గా అంత దూరం జరుగుతాం. ఊళ్ళో ప్రజలు మద్దతుగా ఉంటారు. ప్రతి ఒక్కరూ వస్తారు, ఉంటారు. అన్నదాన కార్యక్రమం ప్రతి నెల అమావాస్య రోజు ఇక్కడ జరుగుతూ ఉంటుంది. సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి.